హాయ్ అండి అందరికీ, welcome to N4 embroidery. ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఈ వర్క్ వచ్చేసి పూర్తిగా లోడింగ్లతో నిండిన వర్క్ అండి. ఎంత అట్రాక్టివ్గా చూడటానికి చాలా లుకింగ్ బ్యూటిఫుల్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఒక టైలర్ పంపించారు. ఆ టైలరు వర్క్ నాకు మగ్గం టైప్లో కావాలని అడిగారండి. ఆ మగ్గం టైప్లో రావడం కోసం మనం థ్రెడ్ ఇలా చేసి లోడింగ్లు చేస్తున్నాము. లోడింగ్లు ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి మగ్గం అట్రాక్టివ్ వస్తుంది. ఎందుకంటే చాలామంది కంప్యూటర్ కావాలంటారు, కానీ మగ్గం ఫినిషింగ్ కావాలంటారు. మగ్గం ఫినిషింగ్ కావాలనుకున్నప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న రిస్కులు పెట్టుకొని అయినా సరే కస్టమర్ ఏదైతే అడిగారో వారికి మనం ఇలాంటి వర్కులు చేసి ఇచ్చినప్పుడే మనకి చేసామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే కస్టమర్ కూడా ఒక సంతోషపడతారు. చూస్తున్నారు కదా, ఇలాంటి లోడింగ్లు అనేది మ్యాక్సిమం రిస్క్తో కూడుకున్న పని. ఎవరైనా మీరు కూడా చేసేటప్పుడు కూడా లోడింగ్లు అనేది తప్పిపోకుండా జాగ్రత్త పట్టుకురావండి. లోడింగ్ మనం ఎంతవరకు వేయాలనుకుంటున్నాం అంతవరకు జాగ్రత్తగా చూడాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అనేది సూపర్ వస్తుంది. మన మిషన్ ఫినిషింగ్ అంటేనే సూపరు. ఈ రౌండ్ షేప్ గ్రీన్ ఏదైతే ఉందో దాంట్లో తర్వాత మిర్రర్ పెడతామండి. ఈ తర్వాత ఈ కింద ఆరెంజ్ కలర్ ఏదైతే కుందన్లా కనపడుతుందో వాటి మధ్యలో కూడా కుందన్ పెడతామండి. శారీ వచ్చేసి ఆరెంజ్ కలరు, అలాగే బ్లౌజ్ గ్రీన్ కలరు. దీనికి ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి. మనం కొత్త యాడింగ్ చేసామండి. అది రెడ్ కలర్ ఒకటి, సిల్వర్ కలర్ ఒకటి, రెండు యాడింగ్ చేసాము. ఎందుకంటే వర్క్లో కలర్స్, సారీ చీరలో కలర్స్ లేకపోయినా సరే వర్క్ చేసేటప్పుడు కొన్ని కలర్స్ మనకు అవసరం అవుతాయి. ఆ కలర్స్కి తగ్గట్టుగా చీరలో ఏదైతే మ్యాచింగ్ అవుతుందో దాన్ని మనం కొంచెం ఆ కలర్స్ తీసుకొని అట్రాక్టివ్గా బ్యూటిఫుల్గా రావాలంటే కంపల్సరీగా దాన్ని యాడింగ్ చేయాల్సిందే. యాడింగ్ చేసినప్పుడే లుక్ బ్యూటిఫుల్గా కనపడుతుంది వర్క్ వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి నెక్ అండి. ఈ నెక్ను కూడా మనం చాలా కేర్ తీసుకొని చేస్తాం. కేర్ తీసుకొని చెయ్యకపోతే ఎట్లా అంటే అట్లా తర్వాత ఫినిషింగ్ బాగా రాదండి. ఒకటికి 2 సార్లు అయినా సరే రిస్క్ తప్పదు. రిస్క్ ఉన్నా సరే మనం జాగ్రత్త చేసినప్పుడే వర్క్ నీట్గా వచ్చినప్పుడు మనకి ఇలాంటి రిస్కులు కూడా తర్వాత కళ్ళ ముందు ఏం కనపడవు. కేవలం కస్టమర్ సంతోషమే మనకు కనపడుతుంటుంది. వాళ్ళు ఒకసారి బాగుంది అంటే చాలు, ఇంకా ఎంత కష్టమైనా వెళ్ళిపోవాల్సి ఉంది. నెక్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది. మీరు కూడా చూడండి, చూడండి చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చేసింది. అలాగే మనం ఇలాంటి వర్కులు చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇవి అందరూ చేయించుకోరు, కొంతమందికి మాత్రమే బాగా నప్పితే వాళ్ళ బాడీకి తగ్గట్టుగా మనం ఎవరికి మనం కస్టమర్ చూసినప్పుడు ఎవరికి ఏ శారీకి బట్టి వాళ్ళ బాడీని బట్టి ఏ వర్క్ అయితే నప్పుతుందో అలాంటి వర్క్ చూసి ఒకటికి 2 సార్లు ఆలోచించి చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది. దీంట్లో మిర్రర్ పెట్టిన తర్వాత ఎలాగుందని చెప్పేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇదిగోండి, మిర్రర్ పెట్టిన తర్వాత ఇంకా దీని అందం అనేది ఇంకొంచెం రెట్టింపు అయింది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేయగలరని ఆశిస్తున్నాము. Thank you.